Muchumarri మైనర్ బాలిక అదృశ్యంలో కేసు కీలక మలుపు తిరిగింది. ముగ్గురు మైనర్ బాలులలోని ఒక బాలుడి తండ్రి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. మిడుతూర్ పోలీస్ స్టేషన్లో యోహాన్ అలియాస్ హుస్సేన్ ను పోలీసులు విచారిస్తున్నారు. విచారణ సమయంలో యోహాన్ తీవ్ర అస్వస్థకు గురైనట్టు తెలుస్తోంది. హాస్పిటల్కు తరలిస్తూ ఉండగా మార్గ మధ్యలో మృతి చెందాడు. మృతదేహాన్ని నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి పోలీసులు తరలించారు. ఘటనపై ఉన్నతాధికారులు దర్యాప్తు చేస్తున్నారు. Muchumarri మైనర్ బాలిక అదృశ్యంలో కేసు కీలక మలుపు తిరిగింది. ముగ్గురు మైనర్ బాలులోని ఒక బాలుని తండ్రి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. మిడుతూరు పోలీస్ స్టేషన్లో యోహాన్ అలియాస్ హుస్సేన్ ను పోలీసులు విచారిస్తున్నారు. విచారణ సమయంలో యోహాన్ తీవ్ర అస్వస్థకు గురైనట్టు తెలుస్తోంది. హాస్పిటల్కు తరలిస్తూ ఉండగా మార్గ మధ్యలోనే మృతి చెందాడు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు. హరికిషన్, ఏం జరిగింది?
ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపినటువంటి Muchumarri బాలిక అదృశ్యం కేసులో ఈరోజు కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. ప్రధానంగా ఎవరైతే మైనర్ బాలురు ఉన్నారో వారితో పాటు వారి తండ్రులను కూడా పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు. ఇదే నేపథ్యంలో అయితే మిడుతూరు పోలీస్ స్టేషన్ లో నిందితులకు సంబంధించినటువంటి ఆ మేనమామగా ఇప్పుడు చెప్తున్నారు. దీనికి సంబంధించి మాత్రం అధికారులు ఇప్పటి వరకు ఆ క్లారిటీ అయితే ఇవ్వడం లేదు. విచారణ నిమిత్తం తీసుకొని వచ్చారు. ఆ ఇతనిని విచారిస్తున్నటువంటి సమయంలో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఇమీడియట్ గా అక్కడ ఉన్నటువంటి స్థానిక ఆసుపత్రికి తరలించే లోపాల మార్గ మధ్యంలో మృతి చెందినట్లుగా కూడా ఆ తెలుస్తోంది. అయితే అధికారులు మాత్రం పూర్తిగా అధికారికంగా ధృవీకరించలేదు. యోహానా లేకపోతే ఆ ఎవరైతే నిందితులు ఉన్నటువంటి ఒక బాలుడి మేనమామ అనేది మాత్రం ఇంకా కన్ఫర్మేషన్ లేదు. మొత్తానికి మాత్రము బాలిక ఆచూకీ కనుగొనేందుకు మాత్రం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నామన్నటువంటి పోలీసులు ఎవరైతే అనుమానాస్పదంగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకొని విచారిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నందికొట్కూరు Muchumarri పోలీస్ స్టేషన్ లో కాకుండా మిడుతూరు పోలీస్ స్టేషన్ లో ఆయనను విచారించారు. అయితే ఈయన కొంచెం మద్యం అలవాటు ఉన్నటువంటి నేపథ్యంలో ఆల్రెడీ ఆయన అనారోగ్య ఆ కారణాలతో విచారిస్తున్నటువంటి సమయంలో తీవ్ర అస్వస్థకు గురయ్యాడని, అక్కడి నుంచి కూడా అతన్ని ఆసుపత్రికి తరలించే మార్గ మధ్యంలో మృతి చెందాడని తెలుస్తోంది. ప్రస్తుతం అతని ఆ మృతదేహం కర్నూలు నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరింత సమాచారము ఆ ఉన్నతాధికారులు తెలిపేటటువంటి అవకాశం ఉంటుంది. షీలా,
హరికిషన్, ఇప్పటికే చాలా రోజులైంది బాలిక మిస్సింగ్ కి సంబంధించి. అసలు ఆ బాలిక ఆచూకీ లభించే అవకాశం కనిపిస్తుందా?
పదహైదు రోజుల వరకు అయింది శీల బాలిక ఆచూకీ తెలియక. ముఖ్యంగా నిన్న మంత్రులు సైతం కూడా ఏదైతే ఎక్స్గ్రేషియా ఉందో పది లక్షల రూపాయలు స్వయంగా బాధిత కుటుంబానికి వెళ్లి అందించారు. ఈ నేపథ్యంలోనే బాలిక ఆచూకీ కోసం అన్వేషణ మాత్రం కొనసాగుతుంది. గాలింపు చర్యలు అయితే ఆగవని చెప్పేసి కూడా భరోసా ఇచ్చారు. మరోవైపు ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండే విధంగా ఎవరైతే నిందితులు ఉన్నారో వారికి కఠిన శిక్షలు తప్పవని కూడా హెచ్చరించారు. వారి వెనక ఎవరున్నా కూడా వదిలిపెట్టమని చెప్పేసి కూడా మంత్రులు ఆ కుటుంబాలకు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నంద్యాల కలెక్టర్ తో పాటు ఎస్పీ కూడా ఆ పాల్గొన్నారు. ఇది జరిగి నా ఒక ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ఆ ఈరోజు అనుమానితుల్లో ఒకరైనటువంటి వ్యక్తి చనిపోవడం, అది కూడా అనుమానాస్పద మృతిలో చనిపోవడం అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. అయితే ఎవరైతే అందరూ అనుమానిస్తున్నట్టుగా ఇతనే ఆ ప్రధాన నిందితుడుగా ఉన్నటువంటి యోహాన్ అయితే గిన ఆ అంటే మరొక రకమైనటువంటి సంఘటన అయితే పునరావృతం కాదు అన్నటువంటి ఆ కాదు అన్నటువంటి ప్రచారం అయితే సాగుతుంది. ఏది ఏమైనప్పటికీ మాట వీడు ప్రజా సంఘాలు అలాగే మహిళా సంఘాలు ఈ ఘటన పైన మాత్రము ఆ తీవ్రంగా చర్చించుకున్నటువంటి పరిస్థితి ఉంది. Sheela.
Right, thank you Harikishan.